తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade dot com dealership కూడా ఇవ్వబడును.
ప్రస్తుతానికి మనమైతే జపాన్లో ఫేమస్ అయిన మియాజాకి మామిడి చెట్టు దగ్గర అయితే ఉన్నాం. ఇదైతే కేజీ అక్షరాల రెండు లక్షల రూపాయలంట. దీని గురించి ఒకసారి అడిగి తెలుసుకుందాం సార్. ఇది ఓకే రెండు లక్షల యాభై వేలు అంట.
రెండు లక్షల యాభై వేల రూపాయలు.
మనకు తెలియదు రెండు లక్షలు అనుకున్నాం, బట్ రెండు లక్షల యాభై వేలు అంట. సార్ ఇదేంటి సార్?
మియాజాకి మియాజాకి
ఇది వెరైటీ మియాజాకి అండి. ఇది జపాన్లో రూపొందించబడిన వెరైటీ ఇది.
ఓకే,
సో దానికని ఈ పండుకి దాదాపు రెండు లక్షల డెబ్బై ఐదు వేల నుంచి రెండు లక్షల యాభై వేల వరకు రేటు పలుకుతుంది. ఈ మధ్యకాలంలో చాలా ఫేమస్ అయింది. ఇది మనం తీసుకొచ్చి కల్టివేట్ జరుగు చేయడం జరుగుతుంది. ఈ ఈ రో అంతా కూడా ఈ మియాజాకి వెరైటీ ఉంది.
ఈ రూమ్ మొత్తం మియాజాకి. ఇది చూసినట్టుగా అయితే సార్ చిన్న చిన్న దీంట్లోనే చిన్న మొక్కలోనే చాలా భారీ ఎత్తున పూ పూత కూడా వచ్చింది.
ఇవన్నీ ఎగ్జోటిక్స్ అండి. ఎగ్జోటిక్స్ అన్నీ కూడా చిన్న వయసులోనే కాస్తాయి. ఈ చెట్టు మన మామూలు ట్రెడిషనల్ వెరైటీస్ లాగా ఎక్కువ హైటు ఎక్కువగా పెరగ విస్తారంగా పెరగ ఉంటాయి, చిన్న వయసులోనే కాస్తాయి.
చిన్న వయసులోనే. ఓకే, దీనిది మన ఇండియాలో ఎలా ఉందో సార్ దీని కాస్ట్?
ఇండియాలో ఇంతవరకు ఎవరు మార్కెట్ చేయలేదు.
చేయలేదు, ఫస్ట్ టైం మనమే తెచ్చాం
ఫస్ట్ పైన మన దగ్గరే ఉన్నాయి ఇక్కడ
గోల్డెన్ ఆర్గానిక్ ఫామ్లో.
గోల్డెన్ ఆర్గానిక్ ఫామ్లో ఉన్నాయి. అంటే రేట్ ఎంత అనేది మాకైతే అంత ఆశ లేదు, రెండు లక్షల యాభై వేలు రావాల్సిన ఆశ లేదు.
అదే సార్, అదే.
కన్జ్యూమర్కి అందుబాటు ప్రైస్లోనే ఉంటుంది. అది ఎప్పుడైనా మన ఫ్రూట్ వచ్చిన తర్వాత మనం ఫిక్స్ చేస్తాం ప్రైస్. అది
దీన్ని దీని సీజన్ ఎలా ఉంటుంది సార్? దీని సీజన్
సేమ్ రెగ్యులర్ బేరీ సీజనే ఇది మామూలు.
regular
రెగ్యులర్ సీజన్.
అవును, నార్మల్ మనం మిగతా వెరైటీస్ ఎలా వస్తాయో అలాగా రెగ్యులర్ సీజన్లోనే వస్తుంది.
ఇప్పుడు మనం చూసుకున్నట్టుగా చూస్తుంటే ఈ నలభై ఎకరాలు మొత్తం ఇరిగేషన్ సిస్టమా సార్?
అవును,
irrigation drip irrigation
మొత్తం డ్రిప్ ఇరిగేషన్. సో వీటికి సపరేట్గా ఏమైనా ఎరువులు మీరు వేస్తారా లేకపోతే అన్నిటికీ ఒకేలాగా వాడతారా?
అంటే యాక్చువల్గా ఇప్పుడు ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ మీద నేను ఫిఫ్టీన్ ఇయర్స్ రీసెర్చ్ చేశాను.
ఓకే,
నేను ఒక టెన్ ప్యాక్ అనేది ఒకటి డెవలప్ చేశాను అనమాట. టెన్ ఐటమ్స్ మనం వీటికి ఇస్తాం.
అవును.
అందులో ఆరు రకాల ఫెర్టిలైజర్స్ ఉంటాయి, మూడు రకాల బయలాజికల్ కంట్రోల్ ఏజెంట్స్ ఉంటాయి, ఇంకొక ప్రోబయోటిక్ ఉంటుంది, ఒకటి సాయిల్ కండిషనర్ ఉంటుంది. ఈ పది రకాలు కలిపి మనం కింద నుంచి ఇచ్చినట్టయితే అది ఎర్లీగా ఫ్లవరింగ్ వస్తుంది. యాక్చువల్గా ఈ సరౌండింగ్ ఫార్మ్స్ కంటే కూడా ఈ ఫామ్ ఇంకో ఫిఫ్టీన్ డేస్ ముందు వచ్చింది ఫ్లవరింగ్ ఈ సంవత్సరం. నెక్స్ట్ ఇయర్ ఇంకో వన్ మంత్ ముందు వచ్చే అవకాశం ఉంటుంది.
ముందు వస్తుంది.
ఓకే,
ఓకే, అవి ఇవ్వటం వల్ల అలా జరుగుతుంది. ఇంకోటి పెస్ట్ అండ్ డిసీజ్ అటాక్ కూడా చాలా తక్కువగా ఉంది. మీరు చూడండి, ఇక్కడ ఎటువంటి జబ్బు కానీ మంగు కానీ ఏమి కనపట్లేదు మ్యాంగో ఫ్రూట్ మీద.
అవును సార్, అవును అవును
మీరు ఎక్కడ ఈ ఫామ్లో ఎక్కడ ఏం చూసుకున్నా కానీ మీకు పెస్ట్ అండ్ డిసీజ్ చాలా తక్కువ ఉంటుంది. ఏమైనా పెస్ట్ అండ్ డిసీజ్ వచ్చినా కానీ మనం స్ప్రే చేయడానికి మన దగ్గర ఉన్నాయి, ఆర్గానిక్లో ఉన్నాయన్నమాట.
సార్. మేజర్గా రైతులు అడిగేది ఏంటంటే మామిడి పూత ఎక్కువగా రాలిపోతుంటుంది, దానికి ఏమైనా ఉన్నాయా ఉపయోగాలు?
మామిడి పూత అంటే ఇప్పుడు పూసిన పువ్వు అంతా కానీ కా పిండి అయింది అనుకోండి, కాయ కాసింది అనుకోండి, చెట్టు బతకదు.
చెట్టు బతకదు.
ఓకేనా?
అవును సార్.
లక్ష పువ్వు వస్తే అందులో ఒకటో రెండో వస్తాయి అంతే. ఇప్పుడు మనం కావాలంటే కొంచెం ఎక్కువ పిందెలు నిలబడే విధంగా చేసుకోవచ్చు, కానీ మనం వచ్చిన పువ్వు వల్ల పిందె వల్ల కాయ కాయాలంటే మనం అత్యాశ అవుతుంది, అది చెట్టుకు భారం అయిపోతుంది.
చాలా కష్టం. అవును సార్. ఇప్పుడు ఈ చెట్టు చూస్తే చాలా చిన్నగా ఉంది సార్. దీనికి ఎంత వన్ కేజీ వచ్చే అవకాశాలు ఉన్నాయా?
వన్ కేజీ కానీ త్రీ టు ఫైవ్ కేజీ వస్తాయి.
Okay,
ఇప్పుడున్న ఫ్రూట్ బేరింగ్ని బట్టి చూస్తే త్రీ టు ఫైవ్ కేజీ ఈజీగా వచ్చేస్తాయి.
త్రీ టు ఫైవ్ కేజీస్ ఈజీగా వస్తుంది అంటారు. కానీ ఇది మాత్రం పూత అయితే రాలిపోలేదు సార్. మీరు చూడొచ్చు, దీనికైతే పూత అయితే రాలిపోలేదు. ప్రతి పువ్వుకి ప్రతి కాయ వచ్చింది. బట్ గ్రేట్, బాగుంది సార్.
ఇంకా మీకు చూపిస్తాం, మనకి రెడ్ రోజ్ అనే వెరైటీ ఉంది,
టామీ గోల్డ్ సార్ ఇంకొకట, అది కూడా మామిడి చెట్టే.
అది కూడా మామిడి చెట్టే.
ఓకే గ్రేట్. ఇది
ఆ ఫ్రూట్ వచ్చి మనకి డయాబెటిక్స్ కూడా తినొచ్చు, ఈజీగా తినొచ్చు.
డయాబెటిక్.
దానికి ఏంటంటే గ్లైసమిక్ ఇండెక్స్ చాలా తక్కువగా ఉంటుంది.
ఇది కూడా భారీ ఎత్తున వచ్చింది సార్ పూత.
చూడండి మీరు ఫ్లవరింగ్ మీకు ఎక్కడన్నా కానీ అందులో ప్రాబ్లం ఉందేమో చూపించండి.
ఓకే, ఇది చూడడానికి అయితే మొత్తాన్ని అయితే బాగానే వచ్చింది సార్. పూత అయితే బాగానే వచ్చింది. మీరు వాడే ఎరువులు అంత క్వాలిటీ నాణ్యతమైనవని నేను అనుకుంటాను. ఎందుకంటే చాలా దగ్గరలు చూసుకుంటే జబ్బులు వస్తాయి సార్. మామిడి చెట్టు అంటే ఎక్కువగా జబ్బులు అంటారు, అంటే వేరే వేరే టైప్ ఆఫ్ డిసీజెస్ వస్తుంటాయి.
అవునవును.
సో దీనికి రాకుండా ఇంత చక్కగా పూత వచ్చింది. ఈ పూతకు తగ్గట్టుగా కాపు కూడా వస్తే ఇంకా హ్యాపీ మీరు కూడా. సో ఇంకే ఉన్నాయి సార్?
ఇప్పుడు మనం చెప్పేది ఏంటంటే కెమికల్స్ కాకుండా ఆర్గానిక్ ఫార్మింగ్లో వెళ్ళటం వల్ల మనకి ఫ్రెండ్లీ ఇన్సెక్ట్స్ ఎక్కువగా పెరుగుతాయి. ఇందులో ఫ్రెండ్లీ ఇన్సెక్ట్స్ ఏం చేస్తాయంటే అవి వీటిని కూడా తినేస్తూ ఉంటాయి, అంటే శత్రు పురుగులు తినేస్తాయి.
ఓకే,
అవి మనకు చాలా హెల్ప్ చేస్తాయి. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ స్పైడర్ ఇది ఉంది కదా, ఏ పురుగు వచ్చినా ఈ స్పైడర్ లాగేస్తుంది, తినేస్తుంది.
అవును సార్, అవును. ఓకే గ్రేట్.
ఓకే, అది మనకు మిత్ర పురుగు. అదే కెమికల్ స్ప్రేయింగ్ మనం చేసామనుకోండి, ఆ అవి కూడా పోతాయి కెమికల్ వాటితో పాటు.
అవి చనిపోతాయి.
అంటే
అలాగే ఇక్కడ మీకు డ్రాగన్ ఫ్లైస్ చూస్తూ ఉంటాం.
ఓకే,
డ్రాగన్ ఫ్లైస్ కూడా మీకు ఎక్కువ తిరుగుతూ ఉంటాయి ఈ ఫామ్లో, ఎందుకంటే న్యాచురల్గా జరుగుతుంది కాబట్టి. ఇది చూడండి, ఇది మనం ఇందాక అనుకున్న Tommy gold variety, Australian variety.
Swami gold sir ఇది. Okay, Australian వెరైటీ
చూడండి ఆల్రెడీ మనకి పిండి కూడా వచ్చేసింది.
బాగా వచ్చింది సార్ ఇది. అన్నిటికన్నా ఎక్కువగా గ్రోత్ వచ్చింది.
అవును, గ్రోత్ వచ్చింది.
కేజీకి అంటే సైజ్ ఎంత వస్తుంది సార్ దీని size?
Six hundred grams పైన వస్తుంది.
Six hundred grams above వస్తుంది.
Six hundred grams, great. అంటే ఒక రకంగా చూసుకుంటే రెండు వేసుకుంటే కేజీ అబోవ్.
కేజీ వస్తుంది.
ఇది లాస్ట్ ఇయర్ చాలామంది సిక్స్ థౌజండ్ పర్ కిలో అమ్మారు.
Six thousand
Last year Bombay fruit ఎగ్జిబిషన్లో సిక్స్ థౌజండ్ పర్ కేజీ అమ్ముడు పోయింది ఇది.
ఇదా సార్? ఓకే, నైస్.
ఎందుకంటే ఇప్పుడు మనకి మా వరల్డ్ క్యాపిటల్ ఇండియా డయాబెటిక్కి, ఇండియా క్యాపిటల్ ఏమో ఏపీ తెలంగాణ ఉంది.
అవును. ఓ
అందుకని ఈ ఫ్రూట్ అనేది చాలా ఎసెన్షియల్ అనమాట. ఈ ఫ్రూట్ తింటే మన డయాబెటీస్ కూడా అలాగా తినొచ్చు, ఎన్ని ఫ్రూట్స్ అయినా తినొచ్చు, ఇటువంటి ఎఫెక్ట్ దెమ్.
ఓకే.
ఎందుకంటే గ్లైసమిక్ ఇండెక్స్ అనేది చాలా లోలో ఉంటుంది ఇందులో.
పైగా మీరు ఆర్గానిక్ పద్ధతిలో పండిస్తున్నారు కనుక ఇంకా ఎటువంటి కెమికల్స్ ఉండవు కనుక ఇంకా బెనిఫిట్స్.
Yes, organic, yes, absolutely. చూడండి ఇక్కడ కూడా ఫ్లవర్ సెట్టింగ్ చూడండి ఎంత చక్కగా ఉందో.
అవును సార్, అవును.
మీకు ఎటువంటి పెస్ట్ అండ్ డిసీజ్ కనిపిస్తుంది అక్కడ చూడండి. సేమ్ అది కూడా టామీ గోల్డ్ వెరైటీనే.
ఓకే, ఇది మొత్తం ఎన్ని చెట్లు వేసుకున్నారు sir Tommy gold?
Six hundred plants
Six hundred plant.
Six hundred plant. ఎందుకంటే ప్రతి ప్లాంట్కి మీరు టామీ గోల్డ్ అనుకుని పెట్టుకున్నారు.
అవునవును.
ఈ బ్లాక్ అదే ఉన్నారు.
ఓకే, ఇంకా వెరైటీస్ ఉన్నాయి సార్ మన దగ్గర?
ఇంకా ఉండటానికి చాలా ఉన్నాయి కానీ ఇప్పుడు ఇది ఎందుకంటే మనకి మెయిన్ ఏపీ తెలంగాణలో డయాబెటీస్ మీద చాలామంది ఇబ్బంది పడుతున్నారు.
ఉమ్.
వాళ్ళందరినీ సేవ్, ఇప్పుడు వాళ్ళకి తినాలని ఉంటుంది పాపం, ఆశ ఉంటుంది.
అవును సార్, అవును
వాళ్ళు మామూలు ఫ్రూట్స్ తింటే వాళ్ళు ఇబ్బంది పడిపోతారు.
అవును.
అందుకని ఈ టామీ గోల్డ్ అనేది మనం ఎక్కువగా ప్రమోట్ చేయడం జరుగుతుంది అనమాట. చాలా హ్యాపీగా వాళ్ళు తినొచ్చు. ఈవెన్ డాక్టర్స్ కూడా రికమెండ్ చేయొచ్చు ఈ ఫ్రూట్ తినమని.
ఓకే. We వీటి ఆకులు కూడా అన్నిటిలాగా ఉండవా సార్? ఇవి డిఫరెంట్గా ఉంటాయి.
డిఫరెంట్గా ఉంటాయి. అవును.